అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ కల్తీ వివాదం ఏదైతే ఉందో అది ఇప్పుడు సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ కూడా కోర్టు వాటిని పరిశీలించింది. కాకపోతే రేపటికి వాయిదా వేసింది విచారణ. ఇక వీటి నడుమ జరిగినటువంటి ఘర్షణ, సోషల్ మీడియా పోస్టులు, రాజకీయ వ్యాఖ్యలు చూస్తూనే ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా నిందలకు గురవుతున్నది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత కక్ష ఉన్న వాళ్ళు హిందువులైనప్పటికీ కూడా, లేదా వైసీపీకి సానుకూలురు, లేదా ఇతరత్ర మార్గాలలో పవన్ కళ్యాణ్కి విముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఇష్యూ బేస్డ్గా పవన్ చేస్తున్నటువంటి పోరాటాన్ని చూడకుండా ఆయన పైన దుమ్మెత్తి పోసేటటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ఆయన తిరుమల మెట్లెక్కుతున్నటువంటి విషయాన్ని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆయన అలసి సొలసి మెట్లెక్కుతున్నటువంటి విధానాన్ని కూడా వీళ్ళందరూ కామెడీ చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటే ఇది మనల్ని కొడుతున్నట్టు కాదా? అంటే మనలో ఒకడు పవన్ కళ్యాణ్, ఆయన హిందువు, అందరూ బలంగా వయస్సుతో సంబంధం లేకుండా ఆ మెట్లు ఎక్కేయాల్సినటువంటి పరిస్థితి ఉండదు. యువకులకే మామూలుగా ఉండదు, చుక్కలు కనిపిస్తాయి. అలా ఎక్కగలిగినప్పుడే ఆ భక్తి ప్రపత్తులు అనేవి కూడా మనకి పూర్తి స్థాయిలో అర్థమవుతాయి. సో అది మనకు సంబంధించిన విషయం. దానిపైన కూడా ట్రోలింగులు చేస్తున్నారంటే దాన్ని చూసి నవ్వేది కూడా మన వాళ్లే. పవన్ కళ్యాణ్ పైన ద్వేషంతో ఇలా చేస్తూ ఉన్నారు. ఎటువైపు తిరిగేస్తుందో అర్థం కావట్లేదు. అందుకని ఈ టాపిక్ మీద మాట్లాడాలి అంటేనే ఒక రకంగా నాకు భయం కలుగుతోంది. ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కావట్లేదు. నేను యథార్థంగా హిందూవాదిగా మాట్లాడుతూ ఉన్నా, because I'm Hindu, I'm not secular Bindu. So ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సెక్యులర్గా ఎవరైతే ఉన్నారో మీకెవ్వరికీ ఎప్పటికీ అర్థం కానటువంటి విషయం మా యొక్క వేదన. లడ్డూ కల్తీ జరిగిందనే విషయాన్ని చెప్తే మనల్ని మనం అవమానపరుచుకున్నట్లుగా కొంతమంది భావిస్తూ ఉన్నారు. అంటే ఆ ఇష్యూ లోపలే నర్మగర్భంగా ఉంచుకోవాలంటే అది కాని పని కదా. బయటకు వచ్చినప్పుడు దాని మీద ఓపెన్గానే మాట్లాడాలి. సో ముందుగా మొన్న సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల విషయానికి వస్తే వైవి సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్యం స్వామి వీరిరువురు కూడా వేరు వేరు పిటిషన్లు వేస్తే కలిపి విచారణ చేసింది. సో దానిపైన సరైనటువంటి ఆధారాలు లేకుండా ఎందుకంత వేగిరపడి ఈ విషయాన్ని బయటపెట్టాలి, కోట్లాది మంది వ్యక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కదా అని చెప్పి ఒక రకంగా హెచ్చరిక స్వరంతో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసిందే అనుకుందాం. అయితే దీన్ని అడ్డుగా పెట్టుకొని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది, లడ్డూ కల్తీ జరగలేదంట అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద శీర్షికలతో వార్తలు ప్రచురించుకుంటా ఉన్నారు రాజకీయ లబ్ధి కోణాల్లో. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం పార్టీలకు అతీతంగా ఆలోచిస్తేనే మనకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుద్ది, లేకపోతే కొన్నాళ్ళ తర్వాత దీన్ని మర్చిపోతాం. ఇది లడ్డూకు పరిమితమైనటువంటి అంశం కాదు. మన ఆలయాల్లో ఉన్నటువంటి ఈ వ్యవస్థ, దేవాదాయ శాఖ అనే వ్యవస్థ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయింది. అంతేకాకుండా చాలా విషయాల్లో డొల్లతనం కనబరుస్తూ ఉంది. మన నిధులు పక్కదారి పడతా ఉన్నాయి, మనం ట్యాక్సులు కడతా ఉన్నాము ఈవెన్ మన టెంపుల్స్ పైన కూడా అనే విషయాన్ని గ్రహించాలి. సో ఈ వీటన్నింటికి సొల్యూషన్ రావాలంటే ఈ లడ్డూ కల్తీ వివాదం కేంద్రంగానైనా హిందువులు యునైట్ అవుతారు అనుకుంటే, దీనిపైన కూడా వీర సావర్కర్ గారు చెప్పినట్లుగా I'm not afraid of Muslims, I'm not afraid of Britishers, I'm afraid of Hindus against Hinduism. This is what the situation మేమందరం ఫేస్ చేస్తున్నది. కొంచెం అటు ఇటు మాట్లాడి ఏదో ఒక పార్టీకి అంటగట్టేస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే టీటీడీ బోర్డు ఉందో దాంట్లో అసలు ఎటువంటి అనైతిక లేకపోతే అన్యాయపరమైన పనులు జరగట్లేదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అనుమానాలు ఉన్నాయి, చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. అది వైసీపీ పాలనలోనే కాదు, అంతకుముందు టీడీపీ పాలనలో అండ్ ప్రజెంట్ ఉన్నటువంటి టీడీపీ పాలనలో కూడా అనుమానాలు ఉన్నాయి, కూటమి పాలనలో. ఎక్కడ సొల్యూషన్ ఎప్పుడు వస్తుంది అనేది కదా మా ఎదురుచూపు. అన్నదానం, మౌలిక సదుపాయాల కల్పన, రూముల విషయంలో, దర్శనాల విషయంలో ఈ విఐపి ట్రీట్మెంట్లు ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అంత ఆహా ఓహో ఎంత ఎంత చేస్తాం అంత చేస్తాం అన్నారు. ఎక్కడ చేశారు? శ్రీవాణి అనే ఒక అదనపు ట్రస్ట్ నిర్వాహకాల మీద ఏది శ్వేతపత్రం? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా విడుదల చేయమని చెప్పి. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు సమాధానం కావాలి. ఇవన్నీ కావాలంటే మనం ఎక్కడో ఒక చోట యునైట్ అవ్వాలి. లడ్డూ కల్తీ వివాదం మీద మనం యునైట్ అవ్వచ్చు, ఎందుకంటే కల్తీ జరిగి ఉండవచ్చు. సరే, అందులో జంతు సంబంధిత పదార్థాలు కలిసాయా లేదా, as per the laboratory report కలిసాయి, సరే కలవలేదు, మంచిదే, చాలా హ్యాపీ. కానీ కల్తీ జరగకుండా ఉంటుందా? 319 రూపాయలకు ఎవడిస్తాడు నెయ్యి కిలో? ముందుకు రమ్మనండి. కల్తీ చేయకుండా మనంతటా మనం గోశాలను మెయింటైన్ చేస్తే ఎటువంటి లాభాపేక్ష లేకుండా 319 రూపాయలకు ఇవ్వగలమేమో. కానీ ఇది అసాధ్యమైనది కదా. ఏ విధంగా కాంట్రాక్టర్లు వచ్చారు ముందుకి, టెండరింగ్ ప్రక్రియ జరిగింది, ఇవన్నీ అనుమానాస్పద అంశాలు కావా? మనం అడగకూడదా? రూపాయి 2 రూపాయల లక్షల కోట్ల రూపాయలు అనేటువంటి బిజినెస్ జరుగుతూ ఉంది అక్కడ. సరే, మన ఆలయాలంటేనే డబ్బుకు కొదవ ఉండదు అనుకోండి, మనమందరం కూడా చాలా విశాల హృదయులం కాబట్టి. కానీ ఇప్పుడు టీటీడీ విషయానికే వస్తే, ఇదే టీటీడీ పునః డబ్బుల పరంగా ఇబ్బంది పడుతూ ఉంది, భక్తులు హుండీల్లో డబ్బులు వేయట్లేదు, లేకపోతే ఇతరత్ర మార్గాల్లో రాబడి రావట్లేదు అంటే ఓకే, ఆలోచించవచ్చు. 319 రూపాయలు, 305 రూపాయలు అని పెట్టి కక్కుర్తి పడి మనం టెండర్లకు పిలవచ్చు. కానీ అంత దీనస్థితి లేదే. Richest god on the earth కదా.
మన శ్రీనివాసుడు, మనకెందుకు అంత కక్కుర్తి? ఇది అడగొచ్చా లేదా? మనం అడిగితే మనం హిందూ ద్రోహులమా? మన పరువు మనం తీసుకున్న వాళ్ళం అయిపోతామా? మనం ఎప్పుడు తేరుకుంటాం? ఇలాగే మనలో మనం ఒక రూమ్లోనే అంతా తేల్చుకోవాలంటే కొన్ని కొన్ని విషయాలు బహిరంగంగానే మాట్లాడుకోవాలి. మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇంకా ముందుకి బలంగా రావాలి. వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్ అయినప్పుడు వెంటనే ఆయన వీడియో ఒకటి వైరల్ అయింది, చూశారు కదా. తోమాల సేవ అంతా 500, 2000 చేసేయండి, ఇంకో సేవ 2000, 5000 చేసేసేయండి, 10,000 చేసేసేయండి. ఆ వీడియో చూడలే మీరు? ఏంటది చెప్పండి? అవి చూసినప్పుడు కూడా మనకు బాధ అనిపించలే. ఇప్పటికీ మనం తిరుమల తిరుపతి శ్రీవారి దగ్గరికి వెళ్ళిపోతాం మొక్కుబడి పేరిట, మన కోరికలు తీరుస్తాడని చెప్పి తీరుస్తాడు. కానీ ఆ సనాతన ధర్మము, లేకపోతే ఆ శ్రీనివాసుడు, అతని పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటి, దాని కేంద్రంగా మన ఐక్యత ఏమిటి అనేది ఇక్కడ నా హృదయ ఘోష. అది మీకు అర్థం కావాలి. అది అర్థం కాకపోతే అన్నా నువ్వు ఆ ప్యాకేజీ స్టార్కి ఎందుకన్నా సపోర్ట్ చేస్తున్నావు పవన్ కళ్యాణ్ గురించి? ఇతగాడికి పవన్ కళ్యాణ్ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంది, సో నేను పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకూడదు. పవన్ కళ్యాణ్ గురించి మనం మాట్లాడం, ఇష్యూ బేస్డ్గా మాట్లాడతాం. అది పవన్ అయినా జగన్ అయినా బాబు అయినా చంద్రబాబు అయినా. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం ఒక పాయింట్ని పట్టుకొని ముందుకు వచ్చారు, మేము ఆయనతో కలిసి నడిచాం. ఇంకో పొలిటికల్ యాంగిల్లో ఆయన ఇంకేదో చేసుకుంటే మనకు సంబంధం లేదు, అక్కడ న్యూట్రల్గా ఉంటాం. ఇది కదా మన లైన్ ఆఫ్ కంట్రోల్, క్లియర్ కదా. అది పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు పిల్లలు, అందులో ఒక ఆవిడ క్రిస్టియన్, వాళ్ళ పిల్లలు క్రిస్టియన్. సరే, ఇక్కడ ఒక పాయింట్కి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు తమ బిడ్డలతో టీటీడీకి వెళ్ళారు. వెళ్ళి డిక్లరేషన్ పైన సైన్ చేసుకుని వెళ్ళారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి, మనం భారతదేశంలోనే ఉన్నామా, ఇదేనా సెక్యులరిజం అంటే అని చెప్పేసి ఒక క్రైస్తవుడు, జగన్మోహన్ రెడ్డి ఒక క్రైస్తవుడు, మాజీ ముఖ్యమంత్రి క్రైస్తవుడు, ఆయన మనకు పాఠాలు నేర్పుతున్నాడు. టీటీడీలో ఉన్న రూల్స్ అవి, డిక్లరేషన్ మీద సైన్ చేసుకుని వెళ్ళాలి అని. అబ్దుల్ కలాం కంటే జగన్మోహన్ రెడ్డి గొప్పోడా? కాదు కదా. సైన్ చేసి వెళ్ళడానికి ఏంటంత అహం అడ్డు? నువ్వు క్రైస్తవుడివి, బాహాటంగానే బయట చెప్పుకున్నావు, నాలుగు గోడల మధ్య నేను క్రైస్తవుడిని, బయటకు వస్తే మానవతావాదిని అంటున్నావు కదా. తప్పకుండా నువ్వు డిక్లరేషన్ మీద సైన్ చేయాలి. అది ఆ ఆలయానికి సంబంధించిన ఆచారం. సెక్యులరిజం ఎక్కడా? అందరం కలిసి ఉండే చోట. టెంపుల్స్, మసీదులు, చర్చిలు, ఇక్కడ సెక్యులరిజం బోధించాల్సిన అవసరం లే. అన్నిటినీ కలిపి ఆలయాలు అనంగా చర్చిలు, మసీదులు ఇలా ఎందుకు అంటున్నాం మనం? దర్గాలు ఇలా సెపరేట్ సెపరేట్ నేమ్స్ ఎందుకున్నాయి? ఆయా పేర్లకు తగ్గట్టుగా వాటికి ఆ ఆచారాలు ఉంటాయి, ఆ మతాలకు తగ్గట్టుగా నిబంధనలు ఉంటాయి. అవి పాటించిన వాడే ముందుకు వెళ్ళాలి. మసీదుకి చర్చికి పోయి నేను ఆంజనేయ దండకం చదువుతాను అంటే అది మత సామరస్యాన్ని దెబ్బతీసేదే అవుతుంది కదా. అదెలాగో ఇది అంతే. డిక్లరేషన్ మీద సైన్ చేయను అంటే కూడా అది మనోభావాలను దెబ్బతీసేటటువంటి అంశమే.
డిక్లరేషన్లో ఏముంటుంది? శ్రీనివాసుడు అంటే నాకు దేవుడు, నేను దాన్ని సమ్మతిస్తూ ఉన్నాను, ఆ భగవంతుడిని నమ్ముతున్నాను అని ముందుకు వెళ్ళడం. అది యాక్సెప్ట్ చేయలేకపోతా ఉన్నారు వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. సో ఇక్కడ కుల ప్రాతిపదికన, పార్టీల ప్రాతిపదికన ఈ విషయం నేను మాట్లాడుతున్నందుకు నా మీద మీరు కత్తి కట్టొచ్చు కాక, కానీ నేను మాట్లాడుతుంది ధర్మం కోసం కాబట్టి నాకు సంతృప్తి ఉంటుంది. మీ యొక్క విమర్శలు లేకపోతే తిట్లు నాకు చేరవు, అవి మీకే రివర్స్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ తిరుమల తిరుపతి లడ్డు వివాదం విషయానికి వస్తే యథార్థంగా ఏం జరుగుతుంది అనేది మనకి రానున్న రోజుల్లో తెలియాలి, తప్పకుండా తెలిసి తీరాలి. అది చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి బాధ్యత, ఎందుకంటే ఆయనే లేవనెత్తారు కాబట్టి దానికి ఆయనే సమాధానం చెప్పాలి. మధ్యలో సిట్ విచారణ వేశారు, ఇప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్యల అనంతరం దాన్ని ఆపేశారు. సుప్రీంకోర్టు దిశానిర్దేశం మేరకు మేము నడుచుకుంటామనే ఉద్దేశంతో అని చెప్తూ ఉన్నారు అధికారులు. చూడాలి ఏం జరుగుతుందో. ఇక చివరిగా ఒక ఓవర్ యాక్షన్ క్యాండిడేట్ గురించి మాట్లాడి ఈ వీడియో ముగిస్తాను. లందిగా అనిపించుంటే సారీ. ఏంటంటే ఆ ఓవర్ యాక్షన్ క్యాండిడేట్ ఎవరు అని ఎందుకు అంత పదం వాడాను అంటే, చాలా ఆనందంతో సుప్రీంకోర్టు వ్యాఖ్యల్ని సుప్రీంకోర్టు తీర్పులాగా ఆవిడ వీడియో పెట్టారు. పేరు వీణావాణి, వేణుస్వామి వైఫ్. సో వేణుస్వామిని జనాలందరూ టార్గెట్ చేస్తే ఈవిడ జనాల్ని టార్గెట్ చేస్తుందా అనిపిస్తూ ఉంది. ఆవిడ ఏమంటున్నారు ఒకసారి చూడండి.
పరమ పవిత్రమైన ఆ తిరుపతి లడ్డు కోసం సోషల్ మీడియాలో ఎంత రచ్చ చేశారు అంటే ప్రజల భక్తుల మనోభావాలని బాబో ఎంత హింసించేశారు నిజంగా చెప్పాలంటే. సరే, పొలిటీషియన్స్ అని పక్కన పెట్టేద్దాం, ప్రవచనకర్తలు, పండితులు, బ్రాహ్మణులు ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు, కానీ ఏమన్నా ఓవర్ యాక్టింగ్లు చేశారు అసలు మీరు.
చూసారా ఎలా మాట్లాడుతున్నారు ఆవిడ? లడ్డూ కల్తీ జరిగింది అనే విషయం సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బయట పెడితే దాని కేంద్రంగా విత్ the proof, సుప్రీంకోర్టుకు ఆ ప్రూఫ్ సరిపోకపోయి ఉండవచ్చుగాక, కానీ అవన్నీ చూసి మనల్ని పాలించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా మనం అదే కోణంలో రియాక్ట్ అవుతాం. సో అలా చెప్పినప్పుడు మనం ఏదైతే బాధతో మనం రోడ్లపైకి ఎక్కి నిరసనలు తెలియజేశామో దాన్ని ఎంత ఎద్దేవా చేస్తున్నారు చూడండి ఈవిడ.
ప్రాయశ్చిత్త శ్లోకాలట వాళ్ళే కనిపెట్టేసి ప్రాయశ్చిత్త శ్లోకాలు చెప్పించేసి.
మరి ఈవిడ గారి భర్త వేణుస్వామి వామాచారం పేరిట యోని పూజలు చేసి, ఏమమ్మా యోని పూజలు అంటే అర్థం తెలుసు కదా, ఓపెన్గానే చెప్తున్నాను, మీ ఆయన గారు చేస్తున్న పూజలు అవి ఎంత దుర్మార్గంగా ఉంటాయో తెలుసా? ఏమన్నా అంటే వామాచారం అంటారు, అందులో ఏవో పరమ రహస్యాలు ఉన్నాయంటారు. వాటితో ఎంతోమంది స్త్రీల జీవితాలతో ఆడుకున్నట్లే కదా ఒక రకంగా చెప్పాలంటే. ఇవి యాజ్ పర్ మీ పైన ఒక 2-3 రోజుల పాటు వీడియోలు చేసినటువంటి TV5 మూర్తి గారు అందించినటువంటి రిపోర్టు ఆధారంగా చెప్తున్నటువంటి మాటలు. శ్లోకాలు కనిపెట్టేసి ఎవరు ప్రాయశ్చిత్త దీక్ష చేశారో మాకు తెలియదు, కానీ ప్రాయశ్చిత్త దీక్షలు చేయడం కూడా తప్పైపోయింది ఈవిడికి.
సో ఈవిడంతా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. మరి రకరకాల పూజల్ని కనిపెట్టేసి జనాల సొమ్మును దోచుకునేటటువంటి మీ ఆయన గారిని ఇంకెంత అనాలి? ఆయన వెనకేసుకు వస్తున్న మిమ్మల్ని ఇంకెంత అనాలి? సోషల్ మీడియాని ఒక నెల రోజుల పాటు అస్తవ్యస్తం చేశారు కదా, జనాల యొక్క సమయాన్ని రంధ్రం పెట్టారు కదా మీరు.
రామరామ, మీరు చేసింది మామూలు రచ్చన. పాపం ఎంత మంది భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు నిజంగా. ఇప్పుడు ఏం చేస్తారు మీ అందరూ?
చూడండి, ఇప్పుడు
మరి ఇప్పుడు మీరు నిజమైన హిందువులైతే, మీరు నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులైతే అదే నోటితో సోషల్ మీడియాలో మమ్మల్ని క్షమించండి అని పోస్టులు పెడతారా? పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాం.
మొహం ఇలా ఏసడించి పెట్టండి, ఎంతమంది పెడతారో చూస్తాను, క్షమాపణలు అని అంటుంది ఈవిడ. ముందే చెప్పాను కదా, సుప్రీంకోర్టు చేసింది వ్యాఖ్యలు, తీర్పు కాదు. మనకి ఇంకా క్లారిటీ రాలేదు, అవునో కాదో తెలియదు. ఇలా అనొచ్చు, అవునో కాదో తెలియని విషయం మీద అతిగా స్పందించారు, అంత అవసరమా అనడంలో ఒక సగం అర్థం ఉన్నది. కానీ ఇలా ఈవిడ మాత్రం వన్ సైడ్ మాట్లాడేయచ్చు. మరి వేణుస్వామి ఎన్ని పొర్లుదండాలు పెట్టి స్వారీలు చెప్పాలి? ఈరోజు ఇన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించాడు ఆయన? మోసపూరితమైన మాటల ద్వారానే కదా. ఎంతమంది కాపురాల్లో చిచ్చు పెట్టే వ్యాఖ్యలు చేశాడు. సెలబ్రిటీల విషయంలోనే అన్నన్ని మాటలు ఓపెన్గా చెప్పాడే వీడియోల్లో. మరి వ్యక్తిగతంగా ఆయన వద్దకు వెళ్ళి ఈ జ్యోతిష్యం పేరిట అపాయింట్మెంట్లు తీసుకున్న వాళ్ళకి ఇంకెంత దిగ్భ్రమ కలిగజేశాడో ఇలాంటి మాటలు చెప్పి. భార్య వెళ్తే నువ్వు నీ భర్తతో విడిపోతావు, భర్త వెళ్తే నీకు ఇంకా నీ భార్యతో గండం ఉంది, ఆవిడతో పడుకుంటే నీ పని అయిపోద్ది, ఇలాంటివి చెప్పాడు ఈయన. మనకు అందుతున్నటువంటి సమాచారంతో మీ ఆయన ఎన్ని సారీలు చెప్పాలి? ఎవడు తప్పు చేసేసాడు ఇక్కడ? ఎందుకంత రెచ్చిపోయి ఓవర్ యాక్షన్ చేసి వీడియోలు పెట్టడం? మొత్తం ప్రపంచానికి వీణ నేనే నేర్పించాను అన్నట్లుగా మీరు చెప్పుకుంటే ఓకే, అత్యుత్సాహం అనుకోవచ్చు. కానీ ఇది సనాతన ధర్మం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళకి మీరు చేస్తున్నటువంటి కువిమర్శ. దీన్ని యాక్సెప్ట్ చేసేవాడు ఎవడు లేడు ఇక్కడ. తప్పకుండా దీనికి ఇలాంటి కౌంటరే వస్తుంది, జాగ్రత్త. సో ఇలా రెచ్చిపోతున్నటువంటి, అంటే అర్థవంతమైన విమర్శలు చేయడం ఏదన్నా ఒక పరిధిలో ఉన్నటువంటి అంశానికి ఓకే, కానీ ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే గనక తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇది ఈ లడ్డూ కేంద్రంగా ఉన్నటువంటి వివాదం పైన నేను చెప్పాలనుకున్న ఒక సుదీర్ఘమైనటువంటి ఒపీనియన్. ఏం పర్వాలేదు, నిర్మోహమాటంగా నన్ను మీరు విభేదించవచ్చు, కామెంట్స్ రూపంలో తెలియజేయండి, సపోర్ట్ కూడా చేయొచ్చు, షేర్ చేసి ఆ విషయాన్ని తెలియజేయండి, లైక్ కొట్టండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.